ఒంగోలులో దామచర్ల జనార్దన్ విజయోత్సవ వేడుకలు స్థానిక పన్నెండో డివిజన్లో అట్టహాసంగా నిర్వహించారు. డీజే డ్యాన్సులతో, పసుపు కుంకాలు కొట్టుకుంటూ బాణాసంచా మోతలతో డివిజన్లో సందడి చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ అమ్మూరు శ్రీనివాసరావు, కటారి నాగేశ్వరరావు, కపిల్ భాషలతో పాటు టీడీపీ జనసేన కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Song remixed by D J
పాలించే పరముల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెబుతూ ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన.
ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం మోగించింది. ఈ సైకో పాలనని అంతమొందించి ఆంధ్ర ప్రజలు ఒక మంచి తీర్పిచ్చారు. రాష్ట్రాన్ని ఆంధ్ర ప్రజలే కాపాడుకునే విధంగా, వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళే కాపాడుకునే విధంగా ఈ రోజున తీర్పిచ్చారు. జగన్మోహన్ రెడ్డి నన్ను చూసి ఓటేయండి అన్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డిని చూసే ఓటేశారు. పదకొండు సీట్లు పన్నూకారు. అది జగన్మోహన్ రెడ్డికి ఈ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన తీర్పు. అలాగే ఈ రోజున ఒంగోలు నగరంలో, ఒంగోలు నియోజకవర్గంలో మా ప్రీతమ నాయకులు, ఒంగోలు లెజెండ్, ఒంగోలు బాస్ శ్రీ దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు నియోజకవర్గంలో గతమెన్నడూ లేని విధంగా ముప్పై నాలుగు వేల ఒక వంద మెజార్టీ ఇచ్చి ఘన విజయానికి సహకరించిన ఒంగోలు ప్రజలకి, అలాగే మా పన్నెండవ డివిజన్ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పన్నెండవ డివిజన్ అంటే తెలుగుదేశం పార్టీ అడ్డా అని చెప్పని మరొకసారి రుజువు చేసిన పన్నెండవ డివిజన్ ప్రతి ఒక్క ప్రతి ఒక్క వాటర్ మహాశయులకి, అలాగే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజలకి సేవ చేసే మా తెలుగుదేశం పార్టీ పన్నెండో డివిజన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఇకపోతే ఈ డివిజన్లో ఒక నాయకుడు ఒక నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న ఒక నాయకుడు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? పన్నెండో డివిజన్లో రేపు ఎన్నికలు జరిగితే ఒక్క మె ఒక్క ఓటు మెజార్టీ రాకపోతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నాడు. బ్రదరు, నీకు ఒకటే చెప్తున్నాం, నువ్వు పన్నెండో డివిజన్ వాస్తవ్యుడు కాదు. ఎక్కడో ఆ పశ్చిమ ప్రాంతం నుంచి ఒంగోలు వచ్చి ఇక్కడ బాడుక్కుంటూ నివాసం ఉంటున్నావు. పన్నెండో డివిజన్లో మీ సామాజిక వర్గం సంబంధించిన చాలామంది చాలా మంచి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ చాలా సౌమ్యంగా ఉంటారు. నువ్వు అనవసరంగా వచ్చి లేనిపోయిన ప్రగల్భాలు పలికి ఈ రోజున నీ ముఖం చాటు చేసుకున్న విధంగా లేవు. గుర్తుపెట్టుకో, మీరు కాదు, మీ నాయకుడు కాదు, ప్రతి ఒక్కరు చెబుతున్నాం, పన్నెండో డివిజన్ తెలుగుదేశం పార్టీ అడ్డా అని చెప్పని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ అలాగే ఈ దామచర్ల జనార్దన్ గారి విజయంలో కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి కూటమి విజయానికి వెన్నుదనగా ఉండి భుజం కాసిన పవన్ కళ్యాణ్ గారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే పన్నెండో డివిజన్లో జనసేన మరియు బీజేపీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రను తిరగరాస్తూ ఈరోజు గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు గారు ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్ల మెజార్టీతో ఎన్నికవడం జరిగింది. దీనికి సహకరించిన ఒంగోలు నగర ప్రజలందరికీ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నిరంతరం పనిచేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, అదేవిధంగా ఈ డివిజన్లో పన్నెండో డివిజన్లో మరొకసారి తెలుగుదేశం పార్టీ అడ్డాగా నిరూపితమైనది. అక్షరాల వెయ్యి ఓట్ల పైగా మెజార్టీని అందించిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు దక్కిందని సగౌరవంగా తెలియజేస్తున్నాను. గత ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీకి ఈ డివిజన్లో అనేక రకాల ఇబ్బందులు కలుగజేశారు. ముఖ్యంగా ఈ డివిజన్కు చెందిన మా సోదరుడు కొటారి నాగేశ్వరరావు గారు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి కొటారి నాగేశ్వరరావు మీదుగా భౌతిక దాడులు చేయడం పాటు అనేక కేసులు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా కార్పొరేటరు మరియు డివిజన్ అంబూరి సీను అంబూరి సీను మీద కానివ్వండి, మరియు డివిజన్ అధ్యక్షులు కాకా సీను మీద కానివ్వండి, నా పైన కానివ్వండి అనేక రకాలైన కేసులు పెట్టి వేధించడం జరిగింది. వీళ్ళంతా ఈరోజు ఏదో వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిపాలన శాశ్వతం అనుకుని అనేక అనేక రకాలుగా ఇబ్బంది తెలియజేయండి. మేము అక్ష మీకు దమ్ముంటే ఇప్పుడు రండి, ఇప్పుడు తేల్చుకున్నామని ఈ పత్రికా సంవత్సరంగా విసురు విసురుతున్నాను. అదేవిధంగా రాబోయే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తరఫున ఈ డివిజన్లో ప్రతి ఒక్కరికి అండాదండ అందిస్తామని, అదేవిధంగా అన్ని విధాలుగా మేము ఉపయోగపడతామని తెలియజేస్తూ మరోసారి పన్నెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అడ్డా అని తెలియజేస్తూ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ జెండా ఈ డివిజన్లో మరొకసారి రెపరెపలాడుదని సభంగా నేను తెలియజేస్తున్నాను.
భారీ మెజార్టీతో గెలిచారు. ముప్పై నాలుగు వేలతో దామచర్ల జనార్దన్ గారు భయంకర విజయం సాధించారు. మన పన్నెండో డివిజన్లో భయంకర సంబరాలు చేసుకున్నాం. ఇంకా చిన్న మాట ఏంటంటే, ఇక్కడ కోట నాగేశ్వరరావు గారిని కానీ, అంబూర్ గారిని కానీ, కపిల్ భాయ్ కపిల్ భాయ్ గురించి కానీ ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా కానీ తప్పు గురించి మాట్లాడితే మాత్రం మేము ఊరుకోం. ఈసారి నుంచి కోట వీధిలో జుబేర్ ఉన్నాడు, జుబేర్ ఆడున్నాడు, ఇక్కడ వచ్చి మాట్లాడమను. కపిల్ భాయ్ గురించి చెప్పాడు మొన్న, నీ దీపాలు ఇల్లు ఇక్కడ రా, నువ్వు మర్యాదగా ఉంటే రా ఇడా. కపిల్ భాయ్ గురించి దీపాలు ఇల్లు అన్నావు నువ్వు. ఇప్పుడు నువ్వు మగవాడు అయితే మా సెంటర్ రా చూసుకుందాం. నువ్వు ఎందుకు వాళ్ళకి ఇలా ఫోన్ చేస్తున్నావు? నువ్వు మగవాడు అయితే ఇప్పుడు రా చూసుకుందాం. అది కోట నాగేశ్వరరావు గారికి కొట్టారు మా అన్న. కోటేశ్వర కోట నాగేశ్వరరావు గారి గురించి కానీ, అంబూర్సి గారు అంబూర్ సీను గారు మా కార్పొరేటర్ గారు అతని గురించి కానీ చాలా విమర్శలు చేశారు. ఎవరైనా వాళ్ళ మొగోళ్ళు అయితే మా పన్నెండవ డివిజన్లో ఎవరైనా ఇప్పుడైతే మొగోళ్ళు అయితే మాట్లాడండి వచ్చి.
కపిల్ భాయ్ గురించి
కపిల్ భాయ్ గురించి ఎవరైనా మాట్లాడితే చెప్పు తెగిద్ది ఈసారి గురించి మేము చెప్తున్నాం, సవాల్ చేస్తున్నాం. పాంచాత్ రండి, ఎవరో చూస్తున్నాం ఇప్పుడు తాట తీస్తాం ఈ గురించి.
రంగుతోటలో కపిల్ భాయ్ తర్వాత ఎవరైనా
ఎక్కడికి వెళ్ళారు మీరంతా, ఎక్కడున్నారు రండి. మీరెందుకు అందరికీ ఫోన్లు చేస్తున్నారు? మీరు చేయబాకండి, ఫోన్లు చేయబాకండి అంతే. అది.
మేము నాలుగో డివిజన్ అన్న ఇస్లాంపేట. అయినా మా కపిల్ భాయ్ మా మంచితనమే, కపిల్ భాయ్ మంచితనమే మా ముస్లింల మంచితనం. కపిల్ భాయ్ అంత మంచోడో అందరికీ తెలుసు. పన్నెండు డివిజన్ కాదు అన్ని డివిజన్లలో తెలుసు కపిల్ భాయ్ అంత మంచోడో. కపిల్ భాయ్ గురించి ఎవరైనా మాట్లాడితే బాగుండదు. ఇప్పుడే వాళ్ళకి హెచ్చరిస్తున్నాం.
అంతే.
ఇంత దీని తర్వాత కూడా ఎవరైనా మాట్లాడితే దీనికన్నా ఇంతగా మేము చెప్పలేము, మాటల్లో చెప్పలేము.
ఇంకా
దీనికి వేరే రకంగా ఉండిద్ది.
ఇంకా రకంగా ఉంటుంది, ఇంకా మామూలుగా ఉండదు. వాళ్ళకు ఓర్చుకోరు.
అది.
ఓకే అన్న.
మున్నా అని ఒక పీసు భాష అని ఒక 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 అతను ఉన్నాడు. వాడు ఏడున్నాడో కావాలి మాకు. వాడు ఏదో తొడలు కట్టాడు జనార్దన్ గారి మీద. నువ్వు కార్పొరేటర్ కూడా పనికి, అసలు నువ్వు దేనికి పనికి వచ్చావు అసలు? నువ్వు ఈ వల్ల ఆడ వైసీపీ నాశనం అయిపోయింది. నీ వల్ల ఆడ వైసీపీ నువ్వు ఎప్పుడు చేరావో అప్పుడే ఆ వైసీపీ నాశనం అయిపోయింది. ఏదో చెప్పుకొని వచ్చావు. అసలు నువ్వు కార్పొరేటర్గా ముప్పై ఐదు వేల మెజారిటీతో గెలిచాడు జనార్దన్ గారు. ఈసారి కపిల్ భాష పైన అయినా నాగేశ్వరరావు మీద ఏదైనా చెప్పావా నీకు తాట తీసే రోజులు వచ్చినాయి. నువ్వు ఏడ చేరితే మాత్రం ఆడ నాశనం అసలు. ఆ ఏ పార్టీలో చేరితే ఆ పార్టీ నాశనం. జై జనార్దన్ నాయకత్వం వద్దే రేపించి భాషగా ఇదే నీకు పీసు భాషగా ఇదే నీకు లాస్ట్ ఫైనల్ అదే.
గుడ్.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.